బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో సివిల్స్ కోచింగ్ సెంటర్ సెల్లార్లో నీళ్లు నిండి ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయిన ఘటన దేశమంతటా చర్చనీయాంశమైంది. ఘటన నేపథ్యంలో కోచింగ్ సెంటర్ యాజమాన్యం ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ తీరును నిరసిస్తూ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న రాజ్యసభ సభ్యురాలు స్వాతి మాలివాల్ ఘటనా ప్రాంతానికి వెళ్లారు. విద్యార్థుల ఆందోళనకు సంఘీభావం ప్రకటించారు. దేశ రాజధాని ఢిల్లీలో సివిల్స్ కోచింగ్ సెంటర్ సెల్లార్లో నీళ్లు నిండి ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయిన ఘటన దేశమంతటా చర్చనీయాంశమైంది. అయితే ఈ ఘటన నేపథ్యంలో కోచింగ్ సెంటర్ యాజమాన్యం ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ తీరును నిరసిస్తూ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న రాజ్యసభ సభ్యురాలు స్వాతి మాలివాల్ ఘటనా ప్రాంతానికి వెళ్లారు. విద్యార్థుల ఆందోళనకు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు స్వాతి మాలివాల్ పై మండిపడ్డారు. విషయాన్ని రాజకీయం చేయవద్దని ఇక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ పట్టుబట్టారు. అయితే కొందరు విద్యార్థుల మద్దతుతో ఆమె అక్కడ బైఠాయించడంతో మిగతా విద్యార్థులు స్వాతి మాలివాల్ గో బ్యాక్ అంటూ పలు నినాదాలు చేశారు. దాంతో అక్కడ కాస్త గందరగోళం నెలకొంది.